V one వార్తలకి స్వాగతం. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా గురువారం రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో సీతారాముల ఉత్సవ విగ్రహాలతో రథోత్సవాన్ని గ్రామంలోని ప్రధాన వీధుల గుండా అంగరంగ వైభవంగా నిర్వహించారు. హనుమాన్ మాలాధారణ స్వాములు ప్రజల భక్తి శ్రద్ధలతో కళ్యాణరాముణ్ణి నామస్మరణలతో వేడుకున్నారు. పురుషులతో పాటు స్త్రీలు కూడా మేము సైతం సీతారాముల రథోత్సవంలో భాగస్వాములం అవుతామని ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామ ప్రజలు డీజే మరియు డప్పు చప్పుళ్లతో రామనామ స్మరణలు చేసుకుంటూ ఆటపాటలతో ఆనందోత్సాహాలతో మైమర్చిపోయి రథోత్సవ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. సీతారాముల అనుగ్రహంతో దేశంలోని ప్రజలు మరియు గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ అరిగే నారాయణ, కార్యదర్శి గుత్తుల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ అరిగే సాయిలు, మాజీ ఎంపీటీసీ గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు కంది మల్లేష్, గ్రామ అభివృద్ధి కమిటీ కార్యదర్శి బోధనం సాయిలు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు అయినాల లింగం, బీఆర్ఎస్ పార్టీ యోజన విభాగం మండల అధ్యక్షుడు బొడిగే భానుప్రకాష్ గౌడ్, యువ భారత్ యూత్ అధ్యక్షుడు గుడిసెల చంద్రశేఖర్ గౌడ్, రామకృష్ణ, గుడిసెల నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ముందుగా భక్తులందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా నస్రుల్లాబాద్ రామాలయంలో సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణ వైభోగం నిన్న అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం మొదటిసారిగా మా యొక్క రామాలయంలో మా గ్రామస్తుల అందరి సహకారంతో రథం రామ రామ శ్రీరామచంద్రుని యొక్క రథం చేపించాం. కాబట్టి రథంలో విగ్రహమూర్తులను ఊరేగింపుకొని తీసుకొచ్చి అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా ఈరోజు గ్రామస్తుల మందరం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. ఈ యొక్క వేడుకలో పాల్గొన్నటువంటి మా యొక్క గ్రామస్తులకు అందరికీ పేరు పేరున శ్రీరామచంద్రుని తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్. అయోధ్యలో బాలచంద్రుని ప్రాణప్రతిష్ఠ అయిన తరువాత నిన్న మనం అందరం చూశాం, స్వయన సూర్యకిరణాలే బాలచంద్రుని నుదుటిపై పడి నామాలుగా ఒక ముప్పై సెకండ్ల పాటు మనకందరికీ దర్శనమిచ్చిన సందర్భంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క ఆశీర్వాదం దేశమంతటా ఉండి అన్ని రాష్ట్రాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, పాడి పంటలు దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ యొక్క రామచంద్రమూర్తి కరుణా కటాక్షం మాపై ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో శ్రీరామనవమి సందర్భంగా నస్రుల్లాబాద్ రామాలయం వద్ద కనుల పండుగగా నిన్న శ్రీరాముని పుట్టినరోజు అట్లాగే కళ్యాణం జరుపుకున్నాం. దాంట్లో భాగంగా గత పదిహేను సంవత్సరాలు అవుతుంది నస్రుల్లాబాద్ రామ మందిర్ నిర్మించి, అప్పటి నుంచి మాకు రథం లేదు. కావున గ్రామ ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చి ఆ యొక్క రథంకు గ్రామ ప్రజల కృషితోటి మేము చేయించుకొని ఈరోజు ఉత్సవ విగ్రహాలని రథంలో కూకుండా పెట్టుకొని గ్రామం గ్రామం బస్టాండ్ వద్ద దాకా వెళ్ళి కనుల పండుగ శోభాయాత్రని కొనసాగిస్తూ దాంట్లో నస్రుల్లాబాద్ గ్రామ ప్రజలందరూ కూడా ఉత్సాహంతో ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఈ యొక్క రథోత్సవాన్ని విజయవంతం చేసినందుకు నస్రుల్లాబాద్ గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల ప్రజలకు కూడా నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే రాముడు అనేటో రాముడు చల్లగుంటేనే రామరాజ్యం అంతా చల్లగుంటుంది కాబట్టి ఆ యొక్క రాముని రాముని యొక్క ఏదంటే రాముని యొక్క అట్లాగే మండల ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద, దేశ ప్రజల మీద ఆ యొక్క శ్రీరాముని ఇది ఉండాలని చెప్పేసి, అనుగ్రహం ఉండాలని చెప్పేసి ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ ప్రజల్ని సుఖ సంతోషాలతో పాడి పంట అందరికీ బాగా చూసుకుంటాడని ఆ యొక్క శ్రీరామచంద్రునికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను.